There has never been a set of development like this in the history of modern world.
சொன்னத்தை காப்பாற்றக்கூடிய வீரப்பனால்.
There has never been a man, a criminal like Veerappan. He was a wild animal in human form. The hunt for him became one of the longest, costliest manhunts in the history of India.
நீ எத்தனாயிரம் பேர் வந்தாலும் சரி, வீரப்பனை சுட்டு புடலாம், புடிச்சு புடலாம் அப்படின்னு கனவுலேயே நினைக்காதீங்க. எல்லாரும் ஓடிங்க, எங்க ஐயால தான் சாவு அதை.
Catch me if you can.
నమస్కారం మిత్రులారా. భారతదేశంలోనే ఇతను ఒక మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఇతను పట్టుకోవడానికి అప్పటి ప్రభుత్వం 100 కోట్ల రూపాయల వరకు వెచ్చించింది. దక్షిణ భారతదేశంలో కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో ఇతని పేరు చెప్తేనే గడగడలాడేవి. ఏనుగు దంతాలు, గంధపు చెక్కల స్మగ్లర్గా ఇతను ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒకప్పుడు కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు మూకుమ్మడిగా ఇతన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేసినా ఇతని అడుగు జాడ కూడా పట్టుకోలేకపోయారు. ఏనుగు దంతాల కోసం వందలాది ఏనుగులను చంపాడు. అటవీ అధికారులకు చిక్కకుండా ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ దేశ విదేశాల్లో వ్యాపారం చేశాడు. అలవోకగా సినిమా ప్రముఖుల్ని, పోలీస్ అధికారుల్ని, అటవీ అధికారుల్ని కిడ్నాప్ చేశాడు. తనకు తాను రక్షించుకోవడానికి కన్నబిడ్డ ప్రాణాలే తీశాడు. తన నేర సామ్రాజ్యానికి ఎవరైనా అడ్డు వస్తే అడ్డంగా నరికి వాళ్ళ ప్రాణాలు తీసేవాడు. ఈ స్మగ్లర్ని, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ని పట్టుకోవడానికి అప్పట్లోనే ప్రభుత్వాలు 10 సంవత్సరాల కాలం వేచి చూసింది. కానీ ఆయన అడుగుజాడలు పట్టుకోలేకపోయింది. ఈయనను పట్టుకోవడానికి 100 కోట్లకు పైగా ప్రభుత్వాలు ఖర్చు చేశాయి. చివరికి ఈయనను ప్రాణాలతో పట్టుకోలేకపోయాయి. ఆయనే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ కూసే మునుస్వామి Veerappan గౌండర్. 10 సంవత్సరాల కాలం పాటు ఇటు కర్ణాటక రాష్ట్రం, అటు తమిళనాడు రాష్ట్రాలకు దొరకకుండా ఏ విధంగా అడవులలో దాక్కోగలిగాడు Veerappan? తనకు తాను రక్షించుకోవడానికి తన కన్నబిడ్డ ప్రాణాలే ఎందుకు తీశాడు Veerappan? అలవోకగా సినీ ప్రముఖుల్ని, అటవీ అధికారుల్ని, పోలీసుల్ని ఏ విధంగా కిడ్నాప్ చేయగలిగాడు? ఏనుగు దంతాలను ఎర్రచందనం స్మగ్లింగ్ చేసి దాని ద్వారా వచ్చిన సొమ్మును ఎవరికిచ్చాడు Veerappan? 100 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా చివరికి Veerappan ప్రాణాలతో ప్రభుత్వం ఎందుకు పట్టుకోలేకపోయింది? ఈ విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ చూసేవారు కిందున్న subscribe బటన్ నొక్కి subscribe చేసుకోండి. like చేయని వాళ్ళు like చేయండి. ఈ వీడియోను మీ బంధువులకు, మిత్రులకి షేర్ చేయండి. ఈ కూసే మునుసామి Veerappan గౌండర్ కర్ణాటక తమిళనాడు సరిహద్దుల్లోని చామ్నగర్ జిల్లా గోపీనాథం అనే గ్రామంలో 1952లో పుట్టాడు.
మా రీసెర్చ్లో మాత్రం ఇతని తల్లిదండ్రుల పేరు మాత్రం మాకు దొరకలేదు. ఇతని కుటుంబం గోపీనాథ్ పాల గ్రామంలో ఇటు వ్యవసాయం చేసుకుంటూ అటు ఆవులు మేకలు మేపుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవారు. వీరప్పన్ది చాలా నిరుపేద కుటుంబం. ఇతను తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. చిన్నప్పటి నుంచే Veerappan చుట్టుముట్టు ఉన్న అడవులలో వేటకు వెళ్ళేవాడు. ఈయన 10 సంవత్సరాల వయసు నుంచే వేటాడడం ప్రారంభించాడు. ఇతని తండ్రికి సాల్వాయ్ గౌండర్, ఇతను ఒక ఏనుగు దంతాల స్మగ్లర్. అతనితో మంచి సంబంధాలు ఉండేవి. వీరప్పన్కు ఈ సాల్వాయ్ గౌండర్ మేనమామ వరుస. చిన్నప్పటి నుంచే Veerappan సాల్వాయ్ గౌండర్తో వెళ్ళి నేరాలకు పాల్పడేవాడు. Veerappan తన 10 ఏళ్ల వయసులోనే తుపాకీ ఎలా కాల్చాలో తన మేనమామ నుంచి నేర్చుకున్నాడు. ఆ తర్వాత తన 14 ఏళ్ల వయసులో ఒక గజ ఏనుగును చంపాడు. ఆ గజ ఏనుగు దంతాలను తీసి అమ్మేసుకున్నాడు. ఆ తర్వాత తన 17 ఏళ్ల వయసులో తన వేటకు అడ్డొస్తున్నాడని ఒక అడవి అధికారిని చంపేశాడు Veerappan. ఆ తర్వాత కొన్ని రోజులు తన మామతో కలిసి ఏనుగు దంతాలను, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ తన మామకు సహకరించాడు. ఆ తర్వాత తన అక్రమ సంపాదనకు అలవాటు పడి వేటలోనే కొనసాగాడు Veerappan. ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే తన మామతో విడిపోయాడు Veerappan. తన సొంత గ్యాంగ్ను ఏర్పాటు చేసుకుని అడవుల్లో వేటను ప్రారంభించాడు. 20 ఏళ్ళు నిండక ముందే వందలాది ఏనుగులను చంపేశాడు. ఏనుగు దంతాలను తీసుకొని అమ్మేశాడు. ఆ వచ్చిన సొమ్మును తన ముఠాకు కూడా పంచి ఇచ్చేవాడు. ముఠాలో ఒక నాయకుడిగా ఎదిగాడు. ఆ తర్వాత 1972లో మొదటిసారిగా పోలీసులకు చిక్కాడు Veerappan. ఏ విధంగా పోలీసులకు చిక్కాడో ఆ విధంగానే సునాయాసంగా పోలీసుల నుంచి తప్పించుకున్నాడు Veerappan. ఆ తర్వాత Veerappan తన స్మగ్లింగ్లో ఆరితేరిపోయాడు. తన స్మగ్లింగ్ను దేశ విదేశాల్లో విస్తరించాడు. ఏనుగు దంతాలను, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఒక గ్యాంగ్ స్టార్గా ఎదిగాడు. తన వ్యాపారానికి అడ్డు వస్తున్న అటవీ అధికారుల్ని, పోలీసుల్ని, స్థానికులను కూడా చంపడం ప్రారంభించాడు. Veerappan అంటే ఆ అటవీ ప్రాంతంలో భయానికి గురి చేశాడు. తన నేర సామ్రాజ్యాన్ని 14 ఏళ్ల పాటు ఏకధాటిగా కొనసాగించాడు. ఆ తర్వాత 1986లో పోలీసులకు చిక్కాడు మరోసారి Veerappan. ఈసారి తను సంపాదించిన డబ్బుతో పోలీసులకు లంచం ఇచ్చి సునాయాసంగా తప్పించుకున్నాడు Veerappan. 1986 ఆగస్టు 26న తన స్మగ్లింగ్కు అడ్డు వస్తున్న ఫారెస్ట్ వాచర్ సిద్ధిరామ్ నాయక్ను కర్ణాటక రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న గుండ్లపేటలో చంపేశాడు. తన సమాచారాన్ని చుట్టుముట్టు ప్రజలు ఇవ్వొద్దని జాగ్రత్తలు తీసుకునేవాడు. ప్రజలతో సత్సంబంధంగా ఉండేవాడు Veerappan. ప్రజలకు ఏ కష్టం వచ్చినా తన కష్టంగానే భావించేవాడు. అదేవిధంగా ముఠా సభ్యులకు ఏ కష్టం వచ్చినా తనే ముందుండి ఆ బాధను తీర్చేవాడు, తన కష్టాన్ని తీర్చేవాడు. ఈ విధంగా తన నేర సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ రోజు రోజుకు ఒక స్మగ్లర్గా ఎదిగాడు Veerappan. తన స్మగ్లింగ్ అడ్డు వస్తున్న అటవీ అధికారులని, పోలీసులని నిర్దాక్ష్యంగా చంపేవాడు Veerappan. ఈ ప్రభుత్వ హత్యలతో ప్రభుత్వం వెంటనే స్పందించింది. వీరప్పన్ను వెంటనే పట్టుకోవాలని పోలీస్ బలగాలు అటవులలో దింపింది. దీంతో వీరప్పన్ను పట్టుకోవాలని పోలీసులు అడవులలో జల్లెడ పట్టాయి.
దీంతో Veerappan గ్రామాల్లోకి, గూడాల్లోకి రావడం ప్రమాదం అనుకుని నాటి నుంచి అడవుల్లోనే ఉండిపోయాడు. కొంతమంది ఇన్ఫార్మర్లను ఏర్పాటు చేసుకుని గ్రామాల్లో, పల్లెల్లో ఉన్న సమాచారాన్ని Veerappan తెలుసుకునేవాడు. తన సమాచారాన్ని గ్రామస్తులు కానీ, ప్రజలు కానీ, ఎవరైనా పోలీసులకు కానీ, అటవీ అధికారులకు కానీ అందజేస్తే వారిని అతి దారుణంగా చంపేవాడు Veerappan. ఆ శవాలను గ్రామాల్లో వేలాడదీసేవాడు. ఎందుకంటే ప్రజల్ని భయానకానికి గురిచేసి Veerappan తన నేర సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాడు. అదేవిధంగా ఎవరైనా బాధలో ఉన్నా, ఇబ్బందులో ఉన్నా, వైద్యం అందుకోకుండా ఇబ్బందులు పడుతున్నా వారిని వైద్య ఖర్చుల కోసం వారికి ఖర్చులు ఇచ్చేవాడు. పేదవారికి విద్య కోసం సహకరించేవాడు. ఈ విధంగా ప్రజలకు సహకరిస్తూ మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు. 1989లో తన ప్రత్యర్థి గ్యాంగ్కి సంబంధించిన 5గురిని కిడ్నాప్ చేసి అతి దారుణంగా చంపేశాడు Veerappan. సత్యమంగళం అడవుల్లో Veerappan చేస్తున్న ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తూ వస్తుంది. దీంతో ఒక పవర్ఫుల్ అధికారిని అక్కడ నియమించాలని కర్ణాటక అటవీ శాఖ పూనుకుంది. దీనికోసం ఆంధ్రప్రదేశ్ రాజమండ్రికి చెందిన పందిళ్లపల్లి శ్రీనివాస్ కర్ణాటక రాష్ట్రం అటవీ శాఖలో డీసీఎఫ్గా పనిచేస్తున్నాడు, డిప్యూటీ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్. ఈ పందిళ్లపల్లి శ్రీనివాస్కు వీరప్పను పట్టుకోవాలని పదవీ బాధ్యతలు అప్పగించారు. Veerappan చేస్తున్న ఆగడాలను అడ్డుకట్ట వేయాలని, స్మగ్లింగ్ను అరకట్టాలని పందిళ్లపల్లి శ్రీనివాస్ ఒక ప్రత్యేక పందాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. గోపీనాథం చుట్టుముట్ట గ్రామాల్లో ఆయన ఒక ఇంటిని అద్దెకు తీసుకుని అక్కడే ఉండేవాడు. తొందరగానే అక్కడ ఉన్న గ్రామస్తులకు, పల్లెవాసులకు దగ్గరయ్యాడు శ్రీనివాస్. వారితో ప్రేమగా ఉంటూ సత్సంబంధాలు కొనసాగించాడు శ్రీనివాస్. ఆ తర్వాత గ్రామాల్లో పాఠశాలలు, వైద్యశాలలు నిర్మించాడు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా తన కష్టంగా భావించి వారికి సహకరించేవాడు. అదేవిధంగా గ్రామంలో మదర్ మరియమ్మల అనే గుడిని కూడా కట్టించాడు శ్రీనివాస్. ప్రజలకు మరింత చేరువాలని శ్రీనివాస్ ఒక పథకం ప్రకారం ముందుకెళ్లేవాడు. మహిళా సంఘాలను కూడా ఏర్పాటు చేశాడు గ్రామాలలో. దీంతో ఆ మహిళలు ఆర్థికంగా స్థిరపడటానికి తన చేయూతనిచ్చేవాడు. గ్రామంలో ఉన్న నిరక్షరాస్యుల్ని చేరదీసి రాత్రిపూట వారికి చదువు చెప్పేవాడు. దీంతో పందిళ్లపల్లి శ్రీనివాస్కు గ్రామాలలో, పల్లెల్లో విపరీతంగా ఆదరణ పెరిగి ప్రేమాభిమానాలు పెరిగాయి. ఈ గోపినాథం గ్రామంలో Veerappan చెల్లెలు మరియమ్మ కూడా ఉండేది. ఈ మరియమ్మకు స్థానిక వెటర్నరీ హాస్పిటల్లో నర్సుగా ఉద్యోగం ఇప్పించాడు పందిళ్లపల్లి శ్రీనివాస్. దీంతో మరియమ్మకు పందిళ్లపల్లి శ్రీనివాస్ పైన ఒక ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. శ్రీనివాస్ ఉండే అద్దె ఇంట్లో మరియమ్మ సహకరిస్తూ ఇంటి పనులు చేసి పెడుతూ ఉండేది. ఆ తర్వాత కొద్ది రోజులకు డీసీఎఫ్ శ్రీనివాస్కు మరియమ్మకు అక్రమ సంబంధం ఉందని గ్రామంలో గుసగుసలు మొదలయ్యాయి. మరియమ్మ మీద ప్రేమతోనే పందిళ్లపల్లి శ్రీనివాస్ వీరప్పన్కు సహకరిస్తున్నాడని పుకార్లు మొదలయ్యాయి. ఈ విషయం మరియమ్మకు తెలిసి మనస్తాపానికి గురయ్యింది. దీంతో ఆమె ఉరి వేసుకుని మృతి చెందింది. తన చెల్లెలు మరియమ్మ శ్రీనివాస్ వల్లే మరణించిందని కోపాన్ని పెంచుకున్నాడు Veerappan. ఎలాగైనా శ్రీనివాస్ను చంపాలని ఒక ప్రణాళిక రూపొందించుకున్నాడు. దీంతో తను లొంగిపోతున్నానని, తన ఆయుధాలను విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలిసిపోతున్నానని తన నమ్మకస్తుల ద్వారా అటవీ అధికారులకు సమాచారం పంపాడు Veerappan. ఆ మాటను నమ్మిన అటవీ అధికారులు ప్రజలకు చేరువైన డీసీఎఫ్ శ్రీనివాస్ను ఆయుధాలు లేకుండా అడవిల్లోకి పంపారు. Veerappan కోరినట్లుగానే నవంబర్ 10, 1991లో డీసీఎఫ్ శ్రీనివాస్ను ఆయుధాలు లేకుండా అడవిల్లోకి పంపారు అటవీ అధికారులు. అడవిల్లోకి వెళ్ళిన శ్రీనివాస్ను Veerappan ముఠా చుట్టుముట్టింది. అతి దారుణంగా కాల్చి చంపేసింది. ఆ తర్వాత శ్రీనివాస్ మృతదేహం నుంచి తలను వేరు చేసి ఆ అడవుల్లో పందిలపల్లి శ్రీనివాస్ తలతో ఫుట్బాల్ ఆడుకున్నాడట Veerappan. ఎందుకంటే తన చెల్లెలు మరియమ్మ శ్రీనివాస్ వల్లే మృతి చెందిందని ఒక అనుమానంతో శ్రీనివాస్ పైన కోపాన్ని పెంచుకున్నాడు Veerappan. ఆ తర్వాత ఆ తలను ఒక పాడుబడ్డ ఆలయం వద్ద వేశాడట Veerappan. 3 ఏళ్ల తర్వాత పందిలపల్లి శ్రీనివాస్ తల అటవీ అధికారులకు దొరికింది. ఆ తర్వాత 1991లో గ్రానైట్ కార్వింగ్ యజమాని కొడుకును కిడ్నాప్ చేసి 1,15,00,000 డిమాండ్ చేశాడు. ఆ డబ్బు ముట్టిన తర్వాత అతన్ని వదిలేశాడు. అదే సంవత్సరం కాంగ్రెస్ మాజీ మంత్రి రామచంద్రపురం కూడా కిడ్నాప్ చేశాడు. లావాదేవీలు కుదుర్చుకున్న తర్వాత రామచంద్రపురం వదిలేశాడు. ఈ తంతులో బడా వ్యాపారులు, చిన్న చిన్న రాజకీయ నాయకులు, పెద్ద వ్యాపారస్తులు కూడా కిడ్నాప్ చేసి లావాదేవీలు కుదుర్చుకున్న తర్వాత Veerappan వారిని వదిలిపెట్టేవాడు. తన నేర సామ్రాజ్యానికి ఎవరైనా అడ్డు వస్తుంటే వారిని కిరాతకంగా చంపేవాడు Veerappan. అటవీ అధికారులను చంపడం, పోలీసులను చంపడం, ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయడం, ఏనుగులను చంపడం, ప్రముఖులను కిడ్నాప్ చేస్తుండటంతో Veerappan కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకి తలనొప్పిగా మారాడు. దీంతో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు సంయుక్తంగా ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం నియమించింది. దీని పేరే ఆపరేషన్ కుకున్. ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీంకి కె విజయ్ కుమార్ను స్పెషల్ ఎంక్వైరీ ఆఫీసర్గా నియమించింది ప్రభుత్వం. స్మగ్లర్ వీరప్పన్ను పట్టుకోవడానికి ఎస్టీఎఫ్ బలగాలు సత్యమంగళం అడవుల్లో జల్లెడ పట్టాయి. ఎన్ని రోజులు వెతికినా Veerappan జాడ మాత్రం కనిపెట్టలేకపోయాయి. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత Veerappan ఆంతరంగికుడు గురునాథాన్ని పోలీసు బలగాలు చుట్టుముట్టాయి. గురునాథం పోలీసుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ కాల్పులు జరపడంతో ఎస్టీఎఫ్ బలగాలు గురునాథాన్ని కాల్చి చంపేశాయి. పోలీసు బలగాలు తన కోసం వేటాడుతున్నాయని Veerappan పసిగట్టాడు. తన ప్లానింగ్ కూడా మార్చుకున్నాడు. Veerappan అడవులలో వంట చేసుకునేటప్పుడు పొగ రాకుండా కూడా జాగ్రత్త పడేవాడు. జంతువులు అరిచినా, పక్షులు అరిచినా వస్తున్న వారు మనుషులా ఇంకెవరైనా అని తెలుసుకునేవాడు. తన నీడను కూడా నమ్మకపోయేవాడు Veerappan. ఆ తర్వాత 3 నెలలకి రామాపురం పోలీస్ స్టేషన్ పైన దాడి చేసి అక్కడున్న 5 కానిస్టేబుల్ని కాల్చి చంపాడు. తుపాకులను, మందుగుండు సామాగ్రిని దోచుకుని వెళ్ళాడు. వీరప్పన్ను పట్టుకోవాలని ఏ అధికారి ప్రయత్నం చేసినా ఆ సమాచారాన్ని ఇట్టే తెలుసుకునేవాడు Veerappan. వీరప్పన్ను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్న ఎస్పీ హరికృష్ణ, ఎస్ఐ షకీల్ అహ్మద్ను గుర్తించాడు Veerappan. కొద్ది రోజుల తర్వాత కోటేగాల అనే అటవీ ప్రాంతంలో ఒక జీప్లో వస్తున్న ఎస్పీ హరికృష్ణ, ఎస్ఐ షకీల్ అహ్మద్ను ఓ మూలమలుపు వద్ద రాళ్లు పెట్టి ఆపించాడు వారిద్దరిని. ఆ తర్వాత ఆ జీప్పై కాల్పులు జరిపి ఎస్పీ హరికృష్ణను, షకీల్ అహ్మద్ను, ఆ తర్వాత అందులో ఉన్న 5 కానిస్టేబుల్ను కూడా కాల్చి చంపాడు Veerappan. ఈ హత్యలతో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలు ఉలిక్కిపడ్డాయి. ఎలాగైనా వీరప్పను పట్టుకోవాలని ముమ్మర ప్రయత్నాలు చేశాయి.
కూంబింగ్ వల్ల వీరప్పను పట్టుకోలేమని తెలుసుకున్నాయి. దాంతో Veerappan సమాచారం తెలిపినా, Veerappan జాడ తెలిపినా 5 కోట్ల రూపాయలు ఇస్తామని పోస్టర్లు వేయించి సత్యమంగళం అడవులలో, ఆ చుట్టుముట్టు ఉన్న గ్రామాలలో ఆ పోస్టర్లు అంటించారు. కానీ దీనివల్ల కూడా Veerappan జాడ కనుక్కోలేకపోయారు పోలీసులు. దీనికి కారణం సత్యమంగళం అడవుల్లో ఉన్న పల్లెల్లో వీరప్పన్కు ఒక మంచి నెట్వర్క్ ఉండటం. ఎవరైనా సత్యమంగళ అడవుల్లో ఉన్న పల్లెల్లో ఎవరైనా బంధువులు వచ్చినా, ఏ పోలీసులు వచ్చినా వెంటనే సమాచారం వీరప్పన్కు తెలిసిపోయేది. ఇంత పెద్ద నెట్వర్క్ ఉండటం వల్ల Veerappan పోలీసులకు చిక్కకుండా ఉన్నాడు. వీరప్పన్ను ఎలాగైనా పట్టుకోవాలని ఏప్రిల్ 9, 1993లో 41 మంది బృందంతో స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం అటవీ అధికారులు అడవుల్లోకి పంపింది ప్రభుత్వం. ఈ అధికారులు, ఈ పోలీసులు అడవుల్లోకి వస్తున్నారని ముందే గ్రహించాడు Veerappan. పాలర్ అటవీ ప్రాంతంలోకి వస్తున్న ఈ రెండు బస్సులను ల్యాండ్ మైన్లు పెట్టి పేల్చేశాడు Veerappan. ఈ ప్రమాదంలో 17 మంది పోలీసులు అక్కడక్కడే మృతి చెందారు. ఈ ప్రమాదంలో 5 అటవీ అధికారులు కూడా మృతి చెందారు. Veerappan నేర చరిత్రలో అతి పెద్ద రక్తపాతం సృష్టించింది ఈ సంఘటనే. దీన్నే పోలీసులు పాలర్ బ్లాస్ట్ మాస్క్వేర్ అని కూడా పిలుస్తుంటారు. ఈ సంఘటన దేశమంతా ఒక పెను ప్రపంచంలాగా వ్యాప్తి చెందింది. ఎలాగైనా వీరప్పను పట్టుకోవాలని ఎస్టీఎఫ్ బలగాలు సత్యమంగళం అడవులలో జల్లెడ పట్టాయి. దీనివల్ల కూడా Veerappan జాడ కూడా కనుక్కోలేకపోయాయి ఎస్టీఎఫ్ బలగాలు. దీంతో చిర్రెత్తిన పోలీసులు Veerappan భార్య ముత్తులక్ష్మిని అరెస్ట్ చేశారు. దీనికి కారణం Veerappan ముఠాకి సరుకులు పంపిస్తుంది ముత్తులక్ష్మి అని. రెండోది, Veerappan భార్య ముత్తులక్ష్మిని అరెస్ట్ చేస్తే Veerappan లొంగిపోతారని. ఈ రెండు కారణాల చేత ముత్తులక్ష్మిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో Veerappan కోపానికి గురై అటవీ అధికారి చిదంబరాన్ని కిడ్నాప్ చేశారు. చిదంబరాన్ని వదిలిపెట్టాలంటే తన భార్యను వదిలిపెట్టాలని పోలీసులకు తన సమాచారాన్ని పంపాడు. తన భార్య ముత్తులక్ష్మిని వదిలిపెడితేనే చిదంబరాన్ని ప్రాణాలతో వదిలిపెడతానని పోలీసులకు సమాచారం పంపాడు Veerappan. దీంతో పోలీసులు ఏం చేయలేక ముత్తులక్ష్మిని బెయిల్పై విడుదల చేశారు. పోలీసుల ఆలోచన కంటే Veerappan ఆలోచనలు నెక్స్ట్ లెవెల్లో ఉండేవి. దీంతో పోలీసులు వీరప్పన్ను పట్టుకోలేకపోయాయి. కుకూన్ ఆపరేషన్ 10 సంవత్సరాలు కావస్తున్నా వీరప్పన్ను పట్టుకోలేకపోయాయి. దీనికి కారణం వీరప్పన్కు ఉన్న నెట్వర్క్. దీంతోపాటు పోలీసులు వీరప్పన్ను పట్టుకోలేదని సత్యమంగళం అడవుల చుట్టూ ఉన్న పల్లెళ్ళు, గూడాల్లో ఉన్న అనుమానితుల్ని కాల్చి చంపడం ప్రారంభించారు. కన్నడ మెగాస్టార్ కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ తన భార్య పార్వతమ్మతో కలిసి మరికొంతమంది బంధువులతో కలిసి 2000 సంవత్సరం జూలై 30న తిరుమల తిరుపతి దేవస్థానం చేరుకున్నాడు. ఆ తర్వాత తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. కర్ణాటక తమిళనాడు సరిహద్దు ప్రాంతంలో ఉన్న గజనూరులో రాజ్ కుమార్ ఫామ్ హౌస్ ఉంది. ఆ రాత్రి అక్కడ బస చేద్దామని రాజ్ కుమార్ అనుకున్నాడు. అనుకున్నట్లే రాత్రి డిన్నర్ అయిన తర్వాత తన బంధువులతో మాట్లాడుతున్నాడు. రాత్రి 9:30 సమయం. బయట వర్షం పడుతుంది. డోర్ శబ్దమైంది. వెంటనే రాజ్ కుమార్ భార్య వచ్చింది ఎవరో అని డోర్ తెరిచింది.
డోర్ ముందు పెద్ద మీసాలతో, చేతిలో తుపాకీతో ఓ పొడువాటి మనిషి ఉన్నాడు. ఆయన వెనక 15 మంది ముఠా సభ్యులు ఉన్నారు. వారి చేతిలో కూడా తుపాకీ ఉంది. వెంటనే Veerappan ఇంట్లోకి వెళ్ళాడు. కుర్చీ మీద కూర్చున్న రాజ్ కుమార్ వీరప్పను చూశాడు. వచ్చింది ఎవరో రాజ్ కుమార్కు అర్థమైంది. ఎందుకంటే ఎన్నో సినిమాలలో రాజ్ కుమార్ ఇలాంటి సన్నివేశాలు చేశాడు, చూశాడు కూడా. వెంటనే Veerappan అడిగాడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారని. తన ఇంట్లో ఉన్న కూతురు భర్త గోవిందరాజును, దూరపు బంధు నాగేశ్వరును, అసిస్టెంట్ డైరెక్టర్ నాగప్పను కూడా కిడ్నాప్ చేశాడు Veerappan. తన వెంట తెచ్చుకున్న క్యాసెట్ను రాజ్ కుమార్ భార్య పార్వతమ్మకు ఇచ్చేశాడు. వెళుతూ ఈ క్యాసెట్ను కర్ణాటక ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణకు అందజేయాలని, దాంట్లో తన డిమాండ్లు ఉన్నాయని తెలియజేశాడు Veerappan. జూలై 30, 2000 సంవత్సరం నాడు Veerappan ఒక దేవాలయానికి వస్తున్నాడని పోలీసులకు సమాచారం ఉంది. దీంతో పోలీసు బలగాలన్నీ అక్కడ వేచి చూస్తున్నాయి, Veerappan వస్తే ప్రాణాలతో పట్టుకోవచ్చని. కానీ Veerappan ఏం చేశాడు? కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ను సురక్షితంగా కిడ్నాప్ చేసి అడవుల్లోకి చేరుకున్నాడు. రాత్రికి రాత్రే రాజ్ కుమార్ భార్య పార్వతమ్మ కర్ణాటక ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణను చేరుకుంది. Veerappan ఇచ్చిన క్యాసెట్ను ఎస్ఎం కృష్ణకు అందజేసింది. స్వయంగా ఆ క్యాసెట్లో వీరప్పనే 5 డిమాండ్లు కర్ణాటక ప్రభుత్వం ముందు పెట్టాడు. అందులో మొదటి డిమాండ్ జైల్లో ఉన్న తన అనుచరుల్ని వదిలిపెట్టాలి. రెండోది, కర్ణాటక రాష్ట్రంలో తమిళ భాషను రెండో అధికార భాషగా గుర్తించాలి. మూడోది, కర్ణాటక తమిళనాడు రాష్ట్రాలు కావేరీ జలాల సమస్యను పరిష్కరించుకోవాలి. నాలుగోది, కర్ణాటక తమిళనాడు సరిహద్దుల్లో కూంబింగ్ నిలిపివేయాలి. ఐదోది, Veerappan మీద ఉన్న కేసులన్నీ ఎత్తివేయాలి. ఈ 5 డిమాండ్లు ప్రధానంగా కర్ణాటక ప్రభుత్వం ముందుంచాడు Veerappan. ఈ 5 డిమాండ్లతో పాటు 50 కోట్ల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా 100 కోట్ల విలువైన బంగారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారని కొన్ని వార్తాపత్రికల ద్వారా కొన్ని కథనాలు ముందున్నాయి. కానీ వీటికి సరైన ఆధారాలు మాత్రం లేవు. సినీ హీరో రాజ్ కుమార్ కిడ్నాప్ చేసిన తర్వాత కర్ణాటక రాష్ట్రంలో పెద్ద ఎత్తున అల్లర్లు మొదలయ్యాయి. కర్ణాటక రాష్ట్రంలో తమిళులపైన దాడులు కూడా చేస్తున్నారు కన్నడీయులు. దీంతో కర్ణాటక ముఖ్యమంత్రి ఎస్ఎం కృష్ణ, తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధి ఇరువురు కలిసి చర్చలు చేసుకున్నారు. ఈ సమస్యను వెంటనే పరిష్కరించుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. కర్ణాటక మాజీ మంత్రి నాగప్పను ప్రభుత్వానికి Veerappan మధ్య మధ్యవర్తిత్వం వహించాలని నియమించారు. అదేవిధంగా సామాజిక కార్యకర్త జి పార్వతమ్మను, జర్నలిస్ట్ ఎన్టీ రామచంద్రను, నక్కీరన్ పత్రిక ఎడిటర్ గోపాల్ను ప్రభుత్వానికి వీరప్పన్కు మధ్య మధ్యవర్తిత్వం వహించాలని ఆదేశాలు జారీ చేశారు. మధ్యవర్తులు Veerappan మధ్యన సుదీర్ఘ చర్చలు జరిగాయి. 108 రోజుల పాటు ఈ చర్చలు కొనసాగాయి. Veerappan రాజ్ కుమార్ను విడుదల చేయాలనే ఆలోచనలకు వచ్చాడు. ఎందుకంటే రాజ్ కుమార్ ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించడం, రాజ్ కుమార్ తన చేతిలో మరణిస్తే కర్ణాటక తమిళనాడు రాష్ట్రంలో తీవ్ర అలజడులు మొదలవుతాయని వీరప్పన్కు తెలుసు. అందుకోసమే Veerappan 15 నవంబర్ 2000 సంవత్సరం నాడు కొన్ని షరతులతో రాజ్ కుమార్ను విడుదల చేశాడు Veerappan.
ఆనాడు వీరప్పన్కు కర్ణాటక ప్రభుత్వం 20 కోట్ల రూపాయలు అందజేసిందని ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా రాజ్ కుమార్ కుటుంబం కూడా 30 కోట్ల రూపాయలు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ను కిడ్నాప్ చేసినప్పుడు మధ్యవర్తిగా వ్యవహరించిన మాజీ మంత్రి టి నాగప్పను 26 ఆగస్టు 2002లో చామ్నగర్ జిల్లా కుదూర్ తన ఫామ్ హౌస్లో నాగప్పను కిడ్నాప్ చేశాడు Veerappan. 100 రోజులు తన చెరలోనే ఉంచుకున్నాడు నాగప్పను. ఆ తర్వాత అతి కిరాతకంగా కాల్చి చంపాడు నాగప్పను. ఈ నాగప్పను చంపడానికి కారణం ఏంటంటే, ప్రభుత్వానికి వీరప్పన్కు మధ్యవర్తిత్వం చేసినప్పుడు తనను మోసం చేశాడని నమ్మి నాగప్పను అతి కిరాతకంగా చంపాడు Veerappan. ప్రభుత్వానికి వీరప్పన్కు మధ్య మధ్యవర్తిత్వం వహించేటప్పుడు నాగప్ప వీరప్పన్ను మోసం చేశాడని బలంగా నమ్మాడు Veerappan. దీంతో నాగప్పను చంపేయాలని అతన్ని కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా చంపేశాడు Veerappan. Veerappan ఆగడాలు రోజు రోజు పెరుగుతుండడంతో ఇటు కర్ణాటక రాష్ట్రానికి, తమిళనాడు రాష్ట్రాలకి తలనొప్పిగా మారిపోయాడు Veerappan. ఈసారి వీరప్పన్ను పట్టుకుంటే 15 కోట్ల రూపాయలు ఇస్తామని పోలీసులు ప్రకటించారు. పోస్టర్లు వేయించి గూడాలలో, పల్లెలలో అంటించారు. ఈసారి కూడా ఫలితం రాలేదు. ఆ తర్వాత ఈ ఆపరేషన్ను పూర్తిగా మార్చాలని STF special officers K Vijay Kumar, SK Shanthakumari Kannan ఈ ఆపరేషన్ను పూర్తిగా మార్చేశారు. అడవుల్లో కూంబింగ్ ద్వారా వీరప్పను పట్టుకోలేమని ఎస్టీఎఫ్ దళాలకు అర్థమైంది. ఆ తర్వాత వీరప్పన్కు సంబంధం ఉన్న గూడాల వైపు ప్రత్యేకమైన దృష్టి సారించారు ఎస్టీఎఫ్ బలగాలు. ఎస్టీఎఫ్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శరవణన్ను అంబులెన్స్ డ్రైవర్గా నియమించారు. ఆ అంబులెన్స్ను వీరప్పన్కు సంబంధం ఉన్న గూడెంలో పెట్టారు. శ్రవణన్ కూడా ఆ గూడెంలోనే నివాసం ఉన్నాడు. కొద్ది రోజుల్లోనే ఆ శ్రవణన్ ఆ గూడెంలో ఉన్న ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నాడు. ఆ తర్వాత Veerappan ముఠాతో కూడా సంబంధాలు ఏర్పరచుకున్నాడు. వీరప్పన్కు సంబంధించిన సామాన్లు కూడా తన అంబులెన్స్ ద్వారా వీరప్పన్కు అందజేశాడు. అతి కొద్ది రోజుల్లోనే ఆ ముఠా ద్వారా శరవణన్ Veerappan కూడా చేరుకున్నాడు. ఇటు గూడెం ప్రజలకు, Veerappan ముఠా సభ్యులకు నమ్మకస్తుడుగా మారిపోయాడు శరవణన్. ఆ తర్వాత కొద్ది రోజులకు వీరప్పన్కు కంటిచూపు సమస్య వచ్చింది. ఈ సమస్య Veerappan తేలికగానే తీసుకున్నాడు. శరవణన్ మాత్రం ఈ కంటిచూపు సమస్య వల్ల భవిష్యత్తులో కంటిచూపు పూర్తిగా పోతుందని వీరప్పన్కు చెప్పాడు. చాలా రోజుల నుంచి నమ్మకస్తుడిగా ఉండటంతో శరవణన్ మాట కూడా Veerappan నమ్మాడు. తనకు తెలిసిన ఆసుపత్రిలో చికిత్స చేయిస్తానని, ఎవరికి తెలియకుండా ఆపరేషన్ చేసుకుందామని వీరప్పన్కు చెప్పాడు శరవణన్. ఈ మాటను పూర్తిగా నమ్మాడు Veerappan. వీరప్పను మరింత నమ్మించాలని శరవణన్ ఒక పక్కా ప్రణాళికతో ఉన్నాడు. వీరప్పన్ను ఇదే విధంగా తీసుకుపోతే పోలీసులు గుర్తుపడతారని మీసాలను చిన్నగా చేసుకోవాలని వీరప్పన్కు సలహా ఇచ్చాడు. శరవణన్ చెప్పిన విధంగా Veerappan మీసాలను కూడా చిన్నగా చేయించుకున్నాడు. ఆ తర్వాత ముగ్గురు ముఠా సభ్యులతో వీరప్పన్ను తన అంబులెన్స్లో ఎక్కించుకుని తమిళనాడు వైపు బయలుదేరి వెళ్ళాడు శరవణన్. ప్రతి విషయంలోనూ ఏ అనుమానం రాకుండా వ్యవహరించాడు శరవణన్. ఆ తర్వాత ఎప్పటికప్పుడు ఎస్టీఎఫ్ బలగాలకు తన సమాచారాన్ని అందిస్తూ వస్తున్నాడు.
తమిళనాడు రాష్ట్రంలోని ధర్మపురి జిల్లా పాపరపట్టి ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత శ్రీరాంపురం అరణ్యంలోకి తీసుకువెళ్ళింది అంబులెన్స్ వాహనం. ఆ తర్వాత ఎస్టీఎఫ్ బలగాలు ఉన్న ప్రాంతంలోకి చేరుకోగానే శ్రవణ్ వ్యాన్ దిగి వెళ్ళిపోయాడు. వెంటనే ఎస్టీఎఫ్ బలగాలు ఆ అంబులెన్స్ పైన కాల్పులకు ఎగబడ్డాయి. కర్ణాటక, తమిళనాడుకు చెందిన ఎస్టీఎఫ్ బలగాలు వ్యాన్ పైన 338 రౌండ్లు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో Veerappan ముఠా సభ్యులు ముగ్గురు అక్కడికక్కడే మరణించగా ఈ కాల్పుల్లో Veerappan కూడా మరణించాడు. దీంట్లో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే 338 రౌండ్లు కాల్పులు జరిపినా వీరప్పన్కు మాత్రం మూడే మూడు బుల్లెట్ తగిలాయి. ఈ 3 బుల్లెట్ల వల్లనే Veerappan మరణించాడు. 1993లో ప్రారంభమైన ఈ ఆపరేషన్ 2004 నాటికి ముగిసింది. 10 సంవత్సరాల పాటు కొనసాగిన ఈ ఆపరేషన్ 18 అక్టోబర్ 2000 నాటికి వీరప్పన్ను మట్టుబెట్టగలిగాయి. వీరప్పన్ను చంపడానికి ఉపయోగించిన అంబులెన్స్ పైన సేలం బదులు సేలాం అని రాశారు. ఇది మాత్రం Veerappan గుర్తించలేకపోయాడు. Veerappan ముఠా సభ్యులు కూడా దీన్ని గుర్తించలేదు. రోజు తన కళ్ళ ముందే ఈ వ్యాన్ తిరుగుతున్నా దీన్ని మాత్రం గుర్తించలేకపోయాడు Veerappan. ఎప్పుడూ చాకచక్యంగా ఉండే Veerappan దీన్ని గుర్తించకపోవడంతో పోలీసుల కాల్పులకు దొరికిపోయాడు Veerappan. దీనికి కారణం సేలం బదులు సేలాం అని ఎందుకు రాశారంటే పోలీసులకి ఈ అంబులెన్స్ ఏదో తెలుసుకోవడానికి సేలం బదులు సేలాం అని రాసి వీరప్పన్ను కాల్చి చంపారు. Veerappan మరణంలో మరో కొత్త కోణం కూడా ప్రచారంలో ఉంది. కొంతమంది వీరప్పన్కు అన్నంలో మత్తుమందు పెట్టారని, ఆ అన్నం తిన్న తర్వాత Veerappan స్పృహ తప్పి పడిపోయారని, ఆ తర్వాత పోలీసులు వీరప్పన్ను అదుపులోకి తీసుకుని చిత్రహింసలు పెట్టారని, ఆ తర్వాత Veerappan తన వెనుక ఉన్న సభ్యుల పేర్లు, బడా బడా నాయకుల పేర్లు చెప్పారని, దీని ద్వారా కోర్టులో వీరప్పన్ను ప్రవేశపెడితే వాళ్ళు పేర్లు బయటికి వస్తాయని, వాళ్ళే వీరప్పన్ను ఎన్కౌంటర్ చేయించారని మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఈ కథనానికి ఎటువంటి ఆధారాలు కూడా లేవు. Veerappan 10 సంవత్సరాల వయసు నుంచి criminal గా మారాడు. తన జీవితకాలంలో 184 హత్యలు చేశాడు. దీంట్లో ఎక్కువ మంది పోలీసులు, అటవీ అధికారులే. 120 మంది హత్యలలో ఆయన ప్రత్యేకంగా పాల్గొన్నాడు. 2000 నుంచి 3000 పైచీలకు ఏనుగులను చంపాడు. దీని ద్వారా 16 కోట్ల రూపాయలు ఆర్జించాడు. 65,000 పైచీలకు ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేసి దేశ విదేశాలకు అమ్మేశాడు. దీని ద్వారా 143 కోట్ల రూపాయలు ఆర్జించాడని, ఈ సొమ్మునంతా తన ముఠా సభ్యులకు, తన కుటుంబ సభ్యులకు ఇచ్చాడని మరికొన్ని కథనాలు చెబుతున్నాయి. Veerappan వివాహం ఎలా అయింది? సత్యమంగళం అడవుల్లోనే నిర్సుపూర్ అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామానికి Veerappan తరచూ వస్తూ పోతూ ఉండేవాడు. గ్రామంలో ఉన్న ప్రజలంతా వీరప్పన్కు మంచి విలువనిచ్చేది. గ్రామస్తులకు ఏ కష్టం వచ్చినా Veerappan తన కష్టంలాగా భావించి ప్రజలకి సహకరించేవాడు. పొడవైన వీసాలు, చురుకైన చూపులు, చురుకైన మాట తీరుతో ప్రజలను ఆకర్షించేవాడు, ఆకట్టుకునేవాడు. వీరప్పను చూసి గ్రామంలో ఉన్న ముత్తులక్ష్మి మనసు పడింది. Veerappan కూడా ముత్తులక్ష్మిపై మనసు పడ్డాడు. ఆ తర్వాత వీరిద్దరు పెళ్లి చేసుకోవాలని తన తండ్రిని అడిగారు Veerappan. ససేమిరా ఈ వివాహానికి ముత్తులక్ష్మి తండ్రి ఒప్పుకోలేదు. ఎందుకంటే అప్పటికే Veerappan వయసు 48 సంవత్సరాలు. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా ఉండటంతో ముత్తులక్ష్మి తండ్రి ఒప్పుకోలేదు. ఆ తర్వాత ముత్తులక్ష్మిని సత్యమంగళం అడవుల్లో ఉన్న ఒక దేవాలయంలో Veerappan పెళ్లి చేసుకున్నాడు. వీరప్పన్కు ముగ్గురు కూతుళ్ళు. పెద్ద కూతురు విద్యారాణి బీజేపీ పార్టీలో ఒక కీలక పదవిలో ఉన్నారు. రెండో కూతురు ప్రభ, ఈమె సినిమా రంగంలో ఉంది. ఈ మూడో కూతురు విషయానికి వస్తే చిన్నప్పుడే Veerappan ఈ పాపను చంపేశాడని మరికొన్ని కథనాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఈ పాప అనారోగ్యంగా ఉండేదని, కుటుంబంతో సత్యమంగళ అడవుల్లో బోదామలై అనే ప్రాంతంలో Veerappan నివసించేవాడని, ఎస్టీఎఫ్ బలగాలు బోదామలై ప్రాంతాన్ని చుట్టుముట్టి వీరప్పన్ను ముట్టు పెట్టాలని అక్కడ కూంబింగ్ ప్రారంభిస్తే ఆ చిన్న పాప ఏడుపు ప్రారంభించిందని, ఆ సమయంలో ఎంత చేసినా ఆ పాప ఏడుపు ఆపటం లేదని, తన ముఠా సభ్యుల్ని తన కుటుంబ సభ్యుల్ని బతికించుకోవాలని ఆ పాపకి గన్నేరు పాలను ఇచ్చి చంపాడని మరికొన్ని కథనాలు ఉన్నాయి. అక్కడనే ఆ పాప మృతదేహాన్ని ఉంచి అక్కడి నుంచి పారిపోయాడని కొన్ని కథనాలు చెప్తున్నాయి. 1993 జూలై 13న పోలీసు బలగాలు అడవుల్లో కూంబింగ్ చేస్తుండగా ఒక పెద్ద మట్టి దిబ్బ కనబడింది. ఆ మట్టి దిబ్బను తవ్వి చూడగా ఒక పసిపాప మృతదేహం బయటపడింది. ఆ తర్వాత అప్పటికే ఆ మృతదేహం కుళ్ళిపోయి ఉండడంతో ఈ కుళ్ళిపోయిన మృతదేహం Veerappan కూతురే అని కొన్ని కథనాలు చెబుతున్నాయి. అసలు Veerappan క్రిమినలా హీరోనా? ఇప్పటికే సత్యమంగళ అడవుల్లో, గూడాలల్లో, పల్లెల్లో Veerappan ఫోటోను పూజా మందిరంలో ఒక దేవుడిగా పెట్టి పూజిస్తున్నారు. ఎందుకంటే Veerappan సత్యమంగళ అడవులలో ఉన్నప్పుడు ప్రజలు కష్టాలని తన కష్టాలుగా భావించేవాడు, విద్యార్థులకు సహకరించేవాడు, అనారోగ్యంగా ప్రజలు ఉంటే తన బాధగా భావించి వారి యొక్క వైద్యం అందించేవాడు. ప్రతి కష్టంలోనూ కూడా ప్రజలకు చేయూతనిచ్చాడు. అందుకోసం నేటి కూడా ప్రజలు వీరప్పన్ను పూజిస్తూనే ఉన్నారు. Veerappan జీవితంపై ఎన్నో సినిమాలు వచ్చాయి, ఎన్నో సీరియళ్ళు వచ్చాయి. మేము కూడా Veerappan స్టోరీని మీకు అందించాలని రీసెర్చ్ చేసి Veerappan కథని, Veerappan స్టోరీని మీకు అందించాం. ఈ స్టోరీ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాం. ఇలాంటి మరిన్ని స్టోరీలు మీకు అందాలంటే మా ఛానల్ని subscribe చేసుకుని కిందున్న బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా మేం చేసే ఎపిసోడ్ని like చేయండి. మీకు గనక ఈ ఎపిసోడ్ నచ్చినట్టయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాం. ఈ పక్కనున్న వీడియో రాజీవ్ గాంధీ గురించి, రాజీవ్ గాంధీ హత్య గురించి చేశాం. ఈ వీడియో కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాం. మరో అంశంతో మళ్ళీ మీ ముందుంటా. మీ పత్తిపాటి రమణాకర్.